సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కావాలా? ఇవి ఉంటే సరిపోతుంది. తెలంగాణ ప్రభుత్వం మరో రెండు పథకాలకు అమలు చేసేందుకు కసరత్తు ప్రారంభించి ఇందులో మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉన్న ఐదు వందల ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఒకటి కాగా, గృహజ్యోతి పథకంలో భాగమైన రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు మరొకటి. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ రెండు పథకాలకు విధి విధానాలు కూడా రూపొందించే ప్రక్రియ ఆమోదం లభించింది. దీంతో అధికారులు దీనికోసం కసరత్తు ప్రారంభించి పథకాల కోసం మార్గదర్శకాలను విడుదల చేశారు. దీంతో కింది స్థాయి అధికారులు వాటిని సేకరించే పనిలో పడ్డారు. గృహజ్యోతి పథకానికి అర్హులు వీరే. నెలకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు వాడే కుటుంబాలు గృహజ్యోతి పథకానికి అర్హులు. ఒక ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ మీటర్లు ఉంటే ఈ పథకం వర్తించింది. అయితే అద్దె ఇళ్లలో ఆయా పోర్షన్లకు విడివిడిగా మీటర్లు ఉంటే పర్వాలేదు. ఒకే ఇంట్లో పలు పోర్షన్లో అద్దెకుంటున్న వారు తమ Aadhaar card, phone number, ration card జత చేయాలి. అయితే తెలంగాణ రాష్ట్రంలోని మరే ఇతర ప్రాంతాల్లోనూ దీన్ని దరఖాస్తు చేయకూడదు. ఒకవేళ ఊర్లో సొంత ఇల్లు ఉండి జీవనోపాధి కోసం హైదరాబాద్లో లేదా తెలంగాణలోని మరే ప్రాంతంలో అద్దెకు ఉంటే ఎక్కడైనా ఒకచోట మాత్రమే గృహజ్యోతి పథకం అనేది దరఖాస్తు చేసుకోవాలి. అయితే దీనికోసం ఎలాంటి మీ సేవ కేంద్రానికి కానీ ఆఫీసుకు కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు. గ్రామంలో ఉంటే స్థానిక అధికారులు జేఎల్ఎంలు ఇంటికి ఇంటింటికి వచ్చి meter number, Aadhaar number, ration card number తీసుకుంటారు. ఈ పథకంలోకి వచ్చిన తర్వాత మీటర్ రీడింగ్ తీసే సిబ్బంది వాళ్ళు వచ్చి జీరో బిల్ తీసిస్తారు. దీనివల్ల లబ్ధిదారుడు ఎలాంటి బిల్లు చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రస్తుత ఆర్టీసీ బస్సుల్లో కూడా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం అందుతుంది. ఇందులో కూడా మహిళలు తెలంగాణలో ఎంత దూరం ప్రయాణించినా జీరో టికెట్ జారీ చేస్తున్నారు. ఆ మహిళ ప్రయాణించిన దూరానికి ప్రభుత్వం ఆర్టీసీకి ఫీజు రియంబర్స్మెంట్ అనేది చెల్లిస్తుంది. ఈ పథకంలో కొంత జరిగే అవకాశం ఉంది. కుటుంబం వినియోగించిన యూనిట్లకు ప్రభుత్వం విద్యుత్ సంస్థలకు రిలయన్స్ రీయింబర్స్మెంట్ చెల్లించే అవకాశం కనిపిస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.